కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిరుపేదలకు అరవై ఆరు సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని, వాటిని నిరుపేదలకు అందించవలసిన బాధ్యత సంబంధిత శాఖ అధికారులపై ఉందని చిత్తూరు జిల్లా ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు పేర్కొన్నారు. చిత్తూరు కలెక్టరేట్లోని సమావేశం మందిరంలో చిత్తూరు జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ సమావేశం ఎంపీ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ అర్హులైన నిరుపేదలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను చేరువ చేసి వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు జిల్లా యంత్రాంగం చిత్తశుద్ధితో పనిచేయాలని సూచించారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద జిల్లాకు రావాల్సిన నిధులను మంజూరు చేయడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ఎస్సీ, ఎస్టీ వర్గాల యువతకు వివిధ శిక్షణ కార్యక్రమాలు డిఆర్డీఏ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించాలని ఆదేశించారు.
ఫినిష్డ్ ఉన్నాయి, can understand. Sir collector గారు రీజన్ చెప్పారు. యాక్చువల్గా మీరు ఆ రీజన్స్ కూడా నోట్ చేసి చేయాలి. డీటెయిల్స్ ఇచ్చినట్టు అంటే అంటే రెడ్ మార్క్ చూపిస్తే కుదరదు. Why it is lying? Second, ఈ పర్సంటేజ్ చూడండి, expenditure percentage seventy two seventy five ఎక్కడ కూడా దాటలేదు. ఎక్కడ ఒకటి రెండు చోట్ల సెవెంటీ ఫైవ్ దాటింది. All other are like that, sixty eight, sixty nine expenditure. ఎందుకు అవి అట్లా పెండింగ్ ఉన్నాయి? స్టార్ట్ చేయండి అంటే వదిలేసేది, స్టార్ట్ చేసిన వాటికి పెండింగ్ ఉన్నాయి కదా.
అక్కడ కొన్ని
ఎంపీ గారు, మనం కాంప్రహెన్సివ్ స్కీమ్ తీసుకున్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. అవన్నీ ఫ్యాక్టరింగ్ చేసుకొని మనం స్టార్ట్ చేస్తాం. మనం ఇల్లు శాంక్షన్ చేసి దీనికి రోడ్ లేదు, ఆయన ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ లేదు, లేకపోతే ఆయన ఎంపీ లెవెల్ దాకా రాలేకపోతున్నాడు, ఇది చెప్పుకోవడం కాదు. మనం కంప్లీట్ చేసామా లేదా ఫైవ్ ఇయర్స్ లో why it is not in public percentage అంత తక్కువ ఉంది. ఇది మీరు సీరియస్ గా ఆలోచించాల్సి. ఎంతమందిని మీరు ఈ ఫైవ్ ఇయర్స్ లో కట్టుకోలేదు, పెండింగ్స్ ఉంచేద్దాం, మేబీ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా వీడు కట్టలేదు అంటే ఉండద్దాం, మీరు కొత్త అడుగుతాం. సెంట్రల్ గవర్నమెంట్ లో సెంట్రల్ గవర్నమెంట్ లో మనం మినిస్ట్రీ ఆఫ్ అర్బన్.